పాఠశాల బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు అత్యంత కీలకమైనవి. మరో రెండు వారాల్లో పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. కానీ ఇప్పటి వరకు రవాణా శాఖ అధికారులు సగం బస్సులకు కూడా ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల రెండు వందల యాభై వరకు బడి బస్సులుండగా ఎనిమిది వేల ఐదు వందల బస్సులకు మాత్రమే పరీక్షలు పూర్తయ్యాయి. హైదరాబాద్ జిల్లాలో పన్నెండు వందల తొంభై పాఠశాలల బస్సులుండగా ఆరు వందల బస్సులకు మాత్రమే ఫిట్నెస్ పరీక్షలు పూర్తయ్యాయి. సుమారు ఏడు వందల బస్సుల వరకు ఫిట్నెస్ పూర్తి చేసుకోవాల్సి ఉంది. వారం రోజుల్లో అన్ని బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు పూర్తి చేస్తామంటున్న హైదరాబాద్ జేటీసీ రమేష్తో ETV ముఖాముఖి.
బడి బస్సులకు ఫిట్నెస్ పరీక్ష చాలా కీలకమైనది. ఎందుకంటే ఫిట్నెస్ ఉంటేనే ఇంజన్ ఎలా పనిచేస్తుంది, బ్రేకులు సరిగ్గా పడుతున్నాయా లేదా అనేది తెలుస్తుంది. పాఠశాలల ప్రారంభానికి ముందే అన్ని స్కూల్ బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు చేస్తారు, నిర్వహిస్తారు. అయితే ఇప్పటి వరకు ఎన్ని స్కూల్ బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు పూర్తయ్యాయి, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు జేటీసీ రమేష్ సార్ ఉన్నారు. సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని స్కూల్ బస్సులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎన్ని ఫిట్నెస్ పరీక్షలు పూర్తి చేసుకున్నాయి?
రాష్ట్ర వ్యాప్తంగా అయితే సుమారు ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై వరకు స్కూల్ బస్సులు ఉన్నాయి. ఇప్పటి వరకు eight thousand five hundred complete అయ్యాయి. ఈ మే ఫిఫ్టీన్త్కు యాక్చువల్గా అయిపోతాయి. జూన్ ట్వెల్త్ మనకు స్కూల్స్ రీఓపెన్ అవుతాయి కాబట్టి అన్ని ఫిట్నెస్ పరీక్షలు ఈ లోపల కంప్లీట్ చేసుకుంటారు. మన హైదరాబాద్ జిల్లాలో అయితే మనకు ట్వెల్వ్ నైంటీ పన్నెండు వందల తొంభై స్కూల్ బస్సులు ఉంటాయి. ఇప్పటివరకు సుమారు ఆరు వందల బస్సులు అయిపోయినాయి. సుమారు ఇంకా ఏడు వందల బస్సులు ఈ రానున్న రోజుల్లో చేస్తారు.
ఫిట్నెస్ పరీక్షల్లో భాగంగా ఏ ఏ అంశాలని మీరు పరిగణలోకి తీసుకుంటారు, వేటిని పరీక్షించిన తర్వాత ఫిట్నెస్ సర్టిఫికెట్ అనేది జారీ చేస్తారు?
ముఖ్యంగా మీరు చెప్పినట్టు ఇందాక ఇది mechanical condition, brakes, hand brakes ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ స్కూల్ బస్సెస్ స్కూల్ చిల్డ్రన్ తీసుకెళ్తారు కాబట్టి ఈ school buses school school children safety చాలా ఇంపార్టెంట్. దీనికి యాక్చువల్గా managements, parents committees, school school యాజమాన్యాలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఎప్పటికప్పుడు మనం వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకుని ఈ చూస్తే మెకానికల్ కండిషన్ కానీ ఎలక్ట్రికల్ కండిషన్ కానీ బాగుందని చూస్తే పిల్లలకు కూడా సేఫ్ ఉంటుంది. మా ముఖ్యంగా మేము మేము చూసేప్పుడు ఏంటంటే చాలా బస్సులు ఏంటంటే ఎక్కువగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండదు, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉండవు చాలా బస్సులు. హ్యాండ్ బ్రేక్స్ ఒక్కసారి సరిగా వాటర్ కాబట్టి సరిగా పనిచేయవు. So hand brakes, first aid box, first fire extinguishers ఎక్కువ స్కూల్ బస్సుల్లో ఇప్పుడు లేవు.
సార్, ముఖ్యంగా ఈ స్కూల్ బస్సులతో పాటు పాఠశాలలకు ఆటోలలో, వ్యాన్లలో కూడా తీసుకెళ్తున్నారు. ఆటోలో అయితే సామర్థ్యానికి మించి విద్యార్థులను తీసుకెళ్తూ ఉంటారు. అటువంటి వాటి మీద మీరు ఆకస్మిక తనిఖీలు చేయడం కానీ అలాంటివి చేస్తుంటారా? అటువంటి వాళ్లకు, అటువంటి పాఠశాల యాజమాన్యాలకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు?
మీరు అన్నట్లు ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ కాగానే మేము స్పెషల్ డ్రైవ్ చేపడతాము. ఈ బస్సెస్కు ఫిట్నెస్ ఎక్స్పైర్ అయిన వాటికి కూడా ఇంకా తిరుగుతున్నాయా, ఫిట్నెస్ ఎలాగో తిరుగుతున్న వాటిని మళ్ళీ కూడా కండిషన్ సరిగా మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఫిట్నెస్ లేకుండా తిరిగితే సీజ్ చేస్తాము. ఈవెన్ మేనేజ్మెంట్స్ కూడా నోటీస్ ఇస్తాము. ఇన్ఫాక్ట్ ఇన్ఫాక్ట్ వాళ్ళ కోర్టులో కూడా మనం ఛార్జ్ షీట్ ఫైల్ చేయొచ్చు నెగ్లిజెన్స్ వల్ల. సిమిలర్గా ఆటోలు కూడా ఆరు గంట ఆరు గంటలు ఎక్కువ తీసుకెళ్ళకూడదు. ఎక్కువ మంది స్కూల్ పిల్లలు తీసుకు అవి కూడా కేసులు రాస్తాం. స్కూల్ స్టార్ట్ కాగానే స్పెషల్ డ్రైవ్ మేము చేపడతాం.
స్పెషల్ డ్రైవ్లు చేపట్టినప్పుడు ముఖ్యంగా అంటే ఈ స్కూల్ బస్సులో కావచ్చు, లేదంటే ఆటోలు కావచ్చు, ఇటువంటి వాళ్ళకు అంటే ముఖ్యంగా తల్లిదండ్రులకు మీరు ఎటువంటి సలహాలు, అంటే కేవలం పాఠశాల యాజమాన్యం మాత్రమే కాదు, తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా ఇప్పుడు దీంట్లో మా గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం, రూల్స్ ప్రకారము ఒక కంప్లైంట్ బుక్ కూడా మెయింటైన్ చేయాలి ప్రతి స్కూల్ బస్సులో. ఈ కంప్లైంట్స్ ఎవరైతే ఎవరైనా రాస్తారో ఈ స్కూల్ మేనేజ్మెంట్స్, తర్వాత పేరెంట్స్ కమిటీ కూడా మంత్లీ వన్స్ ఒకసారి ఒక మీట్ అయ్యి ఇన్స్పెక్ట్ చేసి మనం వీటి ఏమేమి కంప్లైంట్స్ ఉన్నాయో రెక్టిఫై చేసుకుంటుంటే ప్రాబ్లమ్స్ ఉండవు. సిమిలర్గా కూడా ఈ ముఖ్యంగా ఒక స్కూల్ బస్సు మేనేజ్మెంట్ ఒక అటెండర్ని పెడతారు. ఈ పిల్లలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సరిగా వెళ్తున్నారా దిగుతలేదా, బ్యాగ్స్ పెట్టడానికి ర్యాక్స్ సరిగా ఉన్నాయా లేవా, ఈ సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని, హ్యాండ్ రైల్స్ ఉన్నాయా లేవా, తర్వాత ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉన్నాయా లేవా. చాలా మటుకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఒక్కోసారి పనిచేయవు, అది ఎందుకంటే వాడరు కాబట్టి. సో అవన్నీ సరి కండిషన్ ఉన్నాయా లేవా చెక్ చేసుకుంటూ ఉంటా ఉంటాం ఉంటాం.
చాలా స్కూల్ బస్సులకు డ్రైవర్లు డ్రైవర్లు చాలామంది కూడా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొంతమంది మద్యం మత్తులో డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భాలు వచ్చినప్పుడు అంటే కొన్ని ప్రమాదాలు కూడా జరిగిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇటువంటి వాటికి సంబంధించి యాజమాన్యాలకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, మీరేం చెప్పదలుచుకున్నారు?
మేము యాక్చువల్గా ఆర్టీఏ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి జిల్లాలో, ఈవెన్ హైదరాబాద్లో కూడా ఈ స్కూల్ బస్ డ్రైవర్లకి ప్రతి సంవత్సరం ఒకరోజు మేము శిక్షణ ఇస్తాం. ఈ శిక్షణ ఇచ్చినప్పుడు ఈ ప్రికాషన్నే చెప్తాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు మద్యం తీసుకుని నడపకూడదు. ఇన్ కేసు నడిపితే మాత్రం కేసు అవుతే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు చెప్పినట్లు అప్పుడప్పుడు అయ్యే ఛాన్స్ ఉంది మద్యం తీసుకునే ఛాన్స్. యాజ్ పర్ రూల్స్ ఏంటంటే అరవై ఏళ్ళ కంటే ఎక్కువ ఉండకూడదు driver age, and driver health card కూడా మెయింటైన్ చేయాలి. వాళ్ళు ఫ్రీక్వెంట్గా మెడికల్ చెకప్ చేయాలి స్కూల్ యాజమాన్యాలు. సో ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటే డెఫినెట్గా డ్రైవర్స్ సేఫ్గా నడుపుతారు. స్పీడ్లీ కూడా ఎక్కువ ఓవర్ స్పీడ్ పోకూడదు. వీళ్ళు స్పీడ్ గవర్నర్స్ పెట్టుకోవాలి. స్పీడ్ గవర్నర్స్ పెట్టుకుంటే హై స్పీడ్ పోవడానికి లేదు. ఓవర్టేకింగ్ ర్యాష్గా చేయకూడదు. ఈ ప్రికాషన్స్ అన్నీ కూడా మేము చెప్తుంటాం.
సరే, ఈ స్కూల్ బస్సుల ఫిట్నెస్కు సంబంధించి అవగాహన కార్యక్రమాలు మీరు ఇప్పటివరకు నిర్వహించారా, లేదంటే స్కూల్ మేనేజ్మెంట్లో వాళ్ళతోటి ఏమైనా చేశారా?
అదే ఇప్పటివరకు మేము ఆల్రెడీ ఈ మొన్నటి ఈ ఎలక్షన్స్ సంబంధించి ఆల్రెడీ వెహికల్స్ అన్ని మొబిలైజ్ చేసినప్పుడు స్కూల్ మేనేజ్మెంట్స్తో ఇన్ఫార్మల్గా చర్చించాము. ఫార్మల్గా ఇప్పుడు ప్రతి జోన్లో కూడా ఒక రోజు మేము స్కూల్ డ్రైవర్లంతా పిలిచి, బస్సులంతా పిలిచి వాళ్ళకు ఒక రోజు మేము సదస్సు నిర్వహిస్తాము.
చివరిగా మీరు పాఠశాల యాజమాన్యానికి కావచ్చు, లేదంటే తల్లిదండ్రులకు కావచ్చు, మీరు ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తారు?
ఫ్రీక్వెంట్గా ఈ పేరెంట్స్ కమిటీలు కానీ స్కూల్ యాజమాన్యాలు కానీ నెలకు ఒకసారి ఒకసారి బండి ఇన్స్పెక్ట్ చేసుకోవాలి. ఫిజికల్గా ఎలా ఉంది, తర్వాత కంప్లైంట్స్ ఎలా ఉన్నాయి, స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ కావాలి, పిల్లలతో కానీ వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయి, డ్రైవర్ సరిగా నడుపుతున్నాడా లేదా, అటెండర్ సరిగా నడుపుతున్నాడా లేదా, ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటే డెఫినెట్గా సేఫ్గా ట్రావెల్ చేస్తారు స్కూల్ పిల్లలు.
Okay sir, thank you. ఇది పాఠశాల బస్సులకు సంబంధించినటువంటి ఫిట్నెస్కు సంబంధించినటువంటి టెస్టు చేశారా లేదా అనేది కేవలం యాజమాన్యాలు మాత్రమే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటున్నారు. ఇప్పటికైతే ఫిట్నెస్ పరీక్షలు అయితే చేస్తున్నామంటున్నారు. మరికొద్ది రోజుల్లోనే దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాల బస్సులకైతే ఫిట్నెస్ పరీక్షలు పూర్తి చేస్తామని కూడా అంటున్నారు. ఇక ఈ ఆటోలు కావచ్చు, వ్యాన్లు కావచ్చు, సామర్థ్యానికి మించి కనుక విద్యార్థులను తీసుకెళ్తే అటువంటి వాళ్ళ మీద కూడా, అటువంటి ఆటోల మీద కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తామని కూడా జేటీసీ రమేష్ సార్ అంటున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.